అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలికిన మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు ఈరోజు ఈ కార్యక్రమానికి మంత్రివర్యులు ఇక్కడికి విచ్చేసిన పెద్దలు బీసీ జనార్దన్ రెడ్డి గారికి మరియు ఇంకో మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శాసన మండలి సభ్యులైన సోదరులు బీదా రవిచంద్ర గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన సుధాకర్ సార్కి, విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కావలి నియోజకవర్గ ప్రజలందరికీ మరియు యానాశెట్టి గారి అభిమానులు, కుటుంబ సభ్యులు, print media and electronic media వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. స్వర్గీయ గ్రంధి యానాశెట్టి గారు 2023 డిసెంబర్ నెలలో ఆయన స్వర్గస్థులైన విషయం మనందరికీ తెలిసిందే. సంతాప సభలో భాగంగా ఆ రోజు మన శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు మా కుటుంబంతో చర్చించి, నేను మీ నాన్నగారి విగ్రహం పెట్టాలనుకుంటున్నాను, సంకల్పించాను, దానికి మీ అందరి సమ్మతమే అయితే నాకు నేను పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. మా కుటుంబం అందరి అందరి మన్ననలతోటి కృష్ణారెడ్డి గారికి సరే అని చెప్పి సంవత్సరం లోపే విగ్రహం అయితే తయారైపోయింది. డిసెంబర్ 11, 2024న మా బాబు మ్యారేజ్ జరిగింది. లేకపోతే సంవత్సరీకానికే మీ నాన్నగారి విగ్రహం ఆవిష్కరిస్తా అని చెప్పని చెప్పారు. పెళ్లి ఒక చోట, విగ్రహ ఆవిష్కరణ ఒక చోట అనేది డిస్టర్బ్ అవుతుంది, వద్దు, ముందు మీ పెళ్లి హడావుడి కానివ్వండి అని చెప్పని చెప్పారు. తర్వాత ఈరోజు ఏప్రిల్ 8వ తారీఖున విగ్రహ ఆవిష్కరించినందుకు మా కుటుంబం తరఫున మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం. మా ఆర్యవైశ్య సోదరులందరూ, ఆర్యవైశ్యుల అభిమానులు అందరూ కూడా మేమందరం కూడా మీకు ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పని తెలియజేస్తున్నాను. చిన్న విషయం కాదండి. ఒక మా నాన్నగారేమి ఫస్ట్ నుంచి కూడా సిల్వర్ ప్లేటు బంగారు స్పూన్ తోటి, వెండి పళ్ళెంలో బంగారు స్పూన్ తోటి ఏమి లేదు. ఫస్ట్ నుంచి కూడా నాన్నగారు కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి.
నా రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అయితే, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మెట్టెక్కడానికి నాంది పలికిన వ్యక్తులు వీళ్ళు ముగ్గురని మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈ కావల్లో సభ అంటూ జరిగితే వారిద్దరిని తీసుకురావాలి. అది కూడా రవిచంద్రుడు పదవిలో ఉన్నప్పుడే ఆనందదాయకం. ఈ కావలికి తీసుకొచ్చి ఈ రోజు సెల్ఫీ పాయింట్ మధ్య నెత్తురు కావాలనేటువంటి నినాదంతో ఉన్న వేళ ఇంతమంది మహానులు వచ్చినటువంటి సందర్భంలో మన రవిచంద్రని మనం సత్కరించుకోవటం, మనల్ని మనం సత్కరించుకోవటమే, ఈ కావలినే సత్కరించుకోవటం, ఈ కావలిలో ఉన్న 2,43,000 ఓటర్ల యొక్క సన్మానంగా భావించాల్సినటువంటి సమయం ఇదని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.